హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Satya. Welcome to Satyahanvith vlog official. ఈరోజు నేను గంజితో బఠానీ కర్రీ చేస్తున్నాను. సో గంజితో బఠానీ కర్రీ ఏంటని ఆలోచిస్తున్నారా? సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఫస్ట్ స్టవ్ అయితే వెలిగించుకుంటున్నాను. స్టవ్ కడాయి అయితే పెట్టుకున్నాను. తాలింపుకి తగినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే పోపులు పెద్ద సైజు పచ్చిమిర్చి రెండు ముక్కలు చేసుకొని ఇలా వేసుకుంటానండి. సో ఇవి అయితే లైట్గా వేయించాలి. సో తర్వాత అల్ అల్లం ఇంకా వెల్లుల్లి వేసుకుంటున్నాను. అల్లం ఇష్టపడిన వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. తో ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసుకున్నాను. సో ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా లైట్గా వేయించాలి. చూస్తున్నారు కదా, ఇలా వేయించిన తర్వాత ఇప్పుడైతే టొమాటో ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. పెద్ద సైజు టమాటో ఒకటైతే వేసుకున్నాను. సో ఇవైతే ఆయిల్ అయితే బాగా వేయించాలి. చూసారు కదా, కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇవైతే బాగా వేయించాలండి ఆయిల్లో. తాలింపు అనేది బాగుంటేనే ఏ కర్రీ అయినా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, ఇలా లైట్గా వేయించి వేయించాక ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను తాలింపులోకి. సో మిగతాది తర్వాత యాడ్ చేయొచ్చు. తాలింపులో అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది కదా. సో ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మూత పెట్టుకుందాము. ఫైవ్ మినిట్స్ ఇవన్నీ వేగనివ్వాలి. చూసారు కదా ఎంత బాగా వేగాయో. సో కలర్ కూడా కొద్దిగా లైట్గా చేంజ్ అయింది. సో ఇలా వేగితే సరిపోతుందండి. నెక్స్ట్ అయితే మనం నైట్ అంతా నానబెట్టుకున్న బఠానీ అయితే వేసుకుందాము. చూసారు కదండి, ఇవైతే బాగా నానాయి. నైట్ మొత్తం నానబెట్టుకున్నాం కాబట్టి సో ఇలా నానితే సరిపోతుంది. ఇప్పుడైతే నేను అందులో అయితే వేడి చేసుకుంటున్నాను. చూసారు కదా, మనం బఠానీ మొత్తం అందులో వేసుకోవాలి. సో వేసుకుని మా మొత్తం అన్నీ బాగా కలుపుకోవాలి. బాగా అయితే కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి, రుచికి సరిపడినంత సాల్ట్. సో సాల్ట్ అయితే బాగా వేగుతాయంట కదా. సో ఇప్పుడైతే లైట్గా పసుపు అయితే వేసుకుంటున్నాను. ఈ రెండింటిని వేసుకొని బాగా ఆయిల్ అయితే బాగా వేయించుకుంటున్నాను. సో పసుపు అయితే పసుపు వేయటం వల్ల మంచిగా కలర్ కూడా చేంజ్ అయింది. సో హెల్త్కి కూడా మంచిదండి. ఇప్పుడైతే కాసేపు త్రీ మినిట్స్ ఇలాగా మూత పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే లైట్గా వేగాయి చూసారు కదా.
ఇప్పుడైతే టూ స్పూన్స్ ఇలా కారం అయితే వేసుకుంటున్నానండి. చూసారు కదా, మాకైతే ఎక్కువ కారం ఉండాలి, ఎవరికి సరిపడేంత వాళ్ళ కారం ఇలా వేసుకోవచ్చు. సో నేనైతే టూ స్పూన్స్ ఇలా వేసుకున్నాను. సో ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత నేనైతే గ్లాసుడు వాటర్ అయితే వేసుకున్నాను. సో ఈ వాటర్ అయితే సరిపోతుంది. తర్వాత మనం గంజి యాడ్ చేయాలి కాబట్టి ఈ వాటర్ అయితే మనకి మ్యాక్సిమం సరిపోతుంది. ఇప్పుడైతే మూత పెట్టుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఇలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, బాగా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడైతే నేను గ్లాసుడు గంజి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నం వారుస్తాం కదా, వేడి గంజే. సో వేడి గంజి నేనైతే వేసుకున్నాను. సో ఈ గంజి వేయటం వల్ల మనకి మంచిగా చిక్కగా వస్తుంది. సో మంచి గ్రేవీ కూడా వస్తుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత నేను కొత్తిమీర అయితే కొద్దిగా యాడ్ చేశాను. సో ఇవన్నీ బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. సో మళ్ళీ మూత తెరిచి చూసేసరికి చూసారు కదా, బాగా చిక్కగా వచ్చింది. సో బాగా ఉడికిపోతుంది. సో ఆవిరి ఫుల్గా వస్తుందండి. సో కర్రీ అనేది చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గంజితో ఏంటని కాదు, గంజితో వేస్తే మనకి మంచిగా వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేశారంటే ఎప్పుడు మీరు కూడా ఇలా చేస్తూ ఉంటారు. సో ఇప్పుడైతే నేను మొత్తం కొత్తిమీర అంతా వేసుకున్నాను. సో ఇదంతా కలిపేసుకొని మళ్ళీ నేను ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికించుకుంటాను. ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఇలా ఉడికించుకోవాలి. సో మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నేను స్టవ్ కూడా ఆఫ్ చేస్తాను. సో సరే కదండి, చాలా చిక్కగా చాలా బాగా వచ్చింది కర్రీ అనేది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కనుక నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మీకు అన్ని నోటీస్ నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదండి ఎంత బాగా ఉడికిందో గ్రేవీనెస్ అనేది. మనం కొత్తిమీర కూడా యాడ్ చేసాం కాబట్టి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో మనకి చాలా బాగుంటుందండి. ఆ వేడి వేడి అన్నంలో మనం ఇలా కలుపుకుని చాలా బాగుంటుంది. Please subscribe. Bye.